నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా అరకు డివిజన్ 17 పంచాయతీలకు కేంద్ర బిందువైన గోమంగిని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని స్థానికులు శనివారం గోమంగి వారపు సంతలో భారీ ర్యాలీ చేపట్టారు. గోమంగి మండల సాధనా సమితి నాయకులు కొమ్మ పద్మనాభం, సర్పంచ్ సత్తిబాబు మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న మండల కేంద్రానికి వెళ్లాలంటే సుమారు 35 నుండి 45 కిలోమీటర్ల వరకు ప్రజలు ప్రయాణించవలసి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. 1998 నుండి అనేక పోరాటాలు చేస్తున్నామని ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి గోమంగిని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని అన్నారు.
గోమంగి నూతన మండలం ఏర్పాటు చేయాలి. గోమంగి నూతన మండలం ఏర్పాటు చేయాలి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నూతన మండలం గోమంగి ఏర్పాటు చేయాలి.
వీడియో తీస్తుంది.
మరి యూత్, మరి ప్రజలు అందరూ మహిళలతో పాటు అందరూ వచ్చిన వాళ్ళకందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు గోమంగి ప్రత్యేక మండలం కావాలనేసి ఈరోజు మేము కొత్తగా కొంత కోరికలు కోరట్లేదు. దాదాపుగా ఒక 20-30 సంవత్సరాల క్రితం నుంచి ప్రత్యేక మండలం కావాలి, గోమంగి మండలం ఏర్పాటు చేస్తే మరి ఇటు ఇంజేరు, జామగూడ, బొంగరం, లింగేటు, గుంటూరుల, కిముడిపల్లి, మరి కోడాపల్లి, ఇటు లక్ష్మీపేట ఈ పంచాయతీలకి సుదీర్ఘ దగ్గర అవుతుంది. గోమంగి మండల కేంద్ర బిందువు కాబట్టి ఇక్కడ మండలం ఇస్తే అభివృద్ధికి బాగుంటాయి, యువత ఉద్యోగ అవకాశాలకు బాగుంటాయి, చదువుకోవడానికి బాగుంటాయి. మరి సద్వినియోగం చేసుకోవాలన్నా కూడా మండలం కేంద్రంలో ఉండాలంటే దాదాపుగా 20-30 కిలోమీటర్ల దూరం కాలినడకతో నడుచుకుంటూ వెళ్ళి పని చేసుకోవాలంటే కూడా 2-3 రోజుల వరకు వండుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇటువంటి మరి చాలా ఇబ్బందులు గురవుతున్నారు ప్రజలు. కాబట్టి గోమంగి ప్రత్యేక మండలం ఏర్పాటు చేస్తే బాగుంటుందనేసి మరి ఈరోజు కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గోమంగి సర్పంచ్ గారు కోరుతున్నాం.
ముందుగా అందరికీ నమస్కారములు. అలాగే ఈ మండల సమితికి, అలాగే ఈ మండలాల కోసం, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడాను పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. ఈ యొక్క మనకు గోమంగి మండలం అనేది ఈ రోజు నిన్నదో కాదు, ఎప్పటి నుండో సుమారుగా ఒక 30-40 సంవత్సరాల నుండి ఆ యొక్క పేరుని మనకు ప్రభుత్వంలో కానీ లేదు అంటే అన్ని రకాలుగా అనేది ముందుకు వెళ్తూనే ఉన్నది. కనుక ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వాలు దిగి వచ్చి మనకు గోమంగిని మండల కేంద్రంగా ప్రకటించాలని మనం కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క మండల కేంద్రం అనేది అన్ని ప్రాంతాలకు సుమారుగా ఒక 6-7 మండలాలకి ఆనుకుని ఉన్న పంచాయతీలు కూడా మనకు గోమంగి కేంద్ర బిందువుగా ఉన్నది కనుక ఈ యొక్క గోమంగి మండలంగా ప్రకటించినట్లయితే ప్రతి ఒక్క గ్రామాలకు, ప్రతి ఒక్క పంచాయతీలకు ఇది ఒక సౌకర్యవంతంగా ఉంటుంది. అలాగే సెంటర్ పాయింట్ గా ఉంటుంది కనుక అన్ని రకాలుగా ఇది ఒక అభివృద్ధి దిశలో కూడా ముందుకు వెళ్తుంది కనుక ఈ యొక్క మండల కేంద్రం ప్రకటించాలని అయితే మేమైతే కోరుకుంటున్నాం. కనుక మండల కేంద్రం అనేది ఖచ్చితంగా ప్రకటన చేయాలి. మన గోమంగికి మండలం అనేది ఇవ్వాలని మేమైతే మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. అలాగే అన్ని రకాలుగా అన్ని రవాణా సౌకర్యం కానీ లేదంటే గ్రామ సౌకర్యాలు కానీ అన్ని కూడా ఒక కేంద్ర బిందువుగా గోమంగి ఉన్నది కనుక ఖచ్చితంగా మండలం ఏర్పాటు చేయాలని అయితే మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ప్రభుత్వం వాళ్ళు కూడా ఖచ్చితంగా మాకు ఒక మండలం ఏర్పాటు చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా మేము కోరడమైనది. అలాగే ఈ యొక్క మద్దతు కోసం అన్ని పంచాయతీలు అలాగే అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా గోమంగిని యొక్క మద్దతుగానే మాకు ప్రకటిస్తున్నారు కనుక ఈ యొక్క పంచాయతీ ఈ యొక్క మండలాన్ని ఆ మండలం ఏర్పాటు చేయవలసిందిగా శ్రీ ప్రభుత్వం వారికి కోరుతూ అలాగే ఈ యొక్క కార్యక్రమానికి పాలుభాగస్తులైన ప్రతి ఒక్కరికి కూడాను పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలపరుచుకుంటూ ముగించుకుంటాం.
కార్యక్రమానికి
సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం. మరి గోమంగి మండల సాధన సమితి మండలాన్ని సాధించే కార్యక్రమంలో మరి ఈరోజు గోమంగి గ్రామంలో గోమంగిని ఆనుకుని ఉన్న సుమారు 17 పంచాయతీలు ప్రజలు, ప్రతినిధులు అందరి యొక్క ఆకాంక్ష మేరకు మరి గత 1998 నుండి మనం గోమంగి మండల సాధన సమితిగా ఏర్పడి నేటి వరకు అనేక పోరాటాలు చేశాం. మరి ఆ పోరాటాల ద్వారా మరి ఇదిగో మన పక్కనే ఉన్న పిహెచ్సిని కానీ, మరి రోడ్డు సౌకర్యం కానీ, ఆనాడే మరి బస్సు సౌకర్యం కానీ, విద్యుత్ సౌకర్యం కానీ అనేక పోరాటాల ద్వారా మరి మనం సంపాదించుకున్నాం. మరి 98 నుండి నేటి వరకు మరి అనేక కార్యక్రమాలు చేశాం. కానీ మరి మనకు మండలం సాధించుకొని ఆ సమయం రాలేదు. మరి ఇప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం మండలాలను మరియు జిల్లాలను పునర్విభజన చేసే కార్యక్రమంలో ఉండగా మరి ఈ సమయంలో మనం అందరూ కలిసికట్టుగా అన్ని పంచాయతీల వారు మన గోమంగిని ఆనుకుని ఉన్న మరి 17 పంచాయతీల వారు కూడా సహకరించి మరి మండలానికి మండలం అయ్యే మరి సమయము ఇది కాబట్టి మరి అందరు సహకరించి మరి మీరు ఈ మండలం కొరకు మరి ప్రతి ఒక్కరు కూడా సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ఈ యొక్క మండలం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే మరి ఈ చుట్టుపక్కల ఉన్న మరి మరి జామగూడ నుంచి మరి పెదబయలు మండల కేంద్రానికి వెళ్ళాలంటే రానుపోను సుమారు 70 నుండి 80 కిలోమీటర్ల దూరం మరి ప్రయాణించి మరి ఒకరోజు మరి ఆ పని అవ్వకపోతే ఎన్నో కష్టాలు పడి మరి ఇంకో మరుసటి రోజు అక్కడ ఉండిపోయి మరుసటి రోజు వచ్చే పరిస్థితులు మనం ఎదుర్కొని ఉన్నాం. మరి ఇప్పుడు మన గోమంగిని మండలంగా ఏర్పాటు చేస్తే ఎటు నుండి చూసినా ఒక 15-20 కిలోమీటర్ల దూరం మాత్రమే మన గోమంగి చేరుకునే పరిస్థితి ఉంది. మరి ఇటువంటి సౌకర్యం ఉన్నటువంటి ఇటువంటి అనువైన మరి గోమంగిని మరి ఎటువైపు నుండి చూసినా రోడ్డు సౌకర్యం కల్పించుకుని ఉన్నాం మన పోరాటాల ద్వారా. మరి ఇటు లక్ష్మీపేట నుండి అయితేనేమి, కూడిపిల్ల నుండి అయితేనేమి, ఈ బొంగరం నుండి అయితేనేమి, మరి ఇప్పుడు కొత్తగా మరి కొరవంగి నుండి కూడా మనకి ఇటు నుండి పొయ్యిపల్లి మీదుగా రోడ్డు సౌకర్యం రోడ్డు వేస్తున్నారు. మరి బొండాపల్లి నుంచి ఇలాగ అనేక అనేక ప్రాంతాల నుండి మన చుట్టుప్రక్కల నుండి ఉన్న అన్ని పంచాయతీల నుండి కూడా మన గోమంగి కేంద్ర బిందుకు మరి రోడ్డు సౌకర్యం కల్పించి ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మరి గవర్నమెంట్ వారు దీన్ని మరి పరిశీలించి గోమంగిని మండల కేంద్రంగా మరి ప్రకటించాలని ఈ యొక్క 17 పంచాయతీ గ్రామాల యొక్క మరి కోరికను మన్నించి ఎట్టి పరిస్థితుల్లో గోమంగినే మండల కేంద్రంగా ప్రకటించాలని కోరుతూ మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా గవర్నమెంట్ సహకరించి మాకు మండలాన్ని కల్పించాల్సిందిగా కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈ కార్యక్రమానికి ఉద్దేశించి మరి పద్మనాభ గారు క్లుప్తంగా చెప్పడం జరిగింది. మండల మరి గోమంగి ప్రత్యేకమైన మండలం కావాలని మేము ఎందుకు కోరుతున్నామంటే, గోమంగి అన్ని ప్రాంతాల్లోని అనుకూలించి రోడ్డు సౌకర్యం జరిగింది. గోమంగి పిహెచ్ వచ్చింది, మినిగురుకులం వచ్చింది, బస్సు సౌకర్యం కల్పించారు.